హాయ్ అండి, welcome to my channel. So మనమైతే హిమాలయ వ్యవస్థలోని హిమాద్రి హిమాలయాల గురించి, హిమాచల్ హిమాలయాల గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు అయితే శివాలిక్ కొండలు, అందులో మూడో భాగం శివాలిక్ కొండల గురించి అయితే తెలుసుకుందామండి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఎస్ఎస్సి, ఆర్ఆర్బి, ఏపీఎస్సి, టీఎస్పీఎస్సి మొత్తం అన్నిటికి ఉందండి. ఓకేనా? ప్రతి దానికి ఉపయోగపడుతుందండి. ఇండియన్ జాగ్రఫీలోని ఈ టాపిక్ నుంచి బిట్స్ ఖచ్చితంగా వస్తాయి. అందుకే డెప్త్గా చెప్తున్నాను. ప్రతిదీ నోట్బుక్ తీసి నోట్ చేసుకోండి, రాయండి, చదవండి. ఫస్ట్ వినండి, తర్వాత రాయండి, తర్వాత చదవండి. ఓకేనండి? సో లేట్ చేయకుండా అయితే మనం వీడియోని మొదలు పెడదామండి. సో శివాలిక్ కొండలండి ఇవి. పీకే అంటే పాకిస్తాన్ అండి. పాకిస్తాన్లోని పాట్వార్ పీఠభూమి నుండి, ఓకేనా, అరుణాచల్ ప్రదేశ్లోని దిహాంగ్ గార్డ్ వరకు ఇవి విస్తరించి ఉన్నాయి. ప్రధానంగా కాంగ్లోమెరేట్స్ లాంటి అవక్షేప శిలలచే ఇవి ఏర్పడి ఉన్నాయి. ఓకేనా? శివాలిక్ కొండలు అనేవి కాంగ్లోమెరేట్స్ లాంటి అవక్షేప శిలలచే ఏర్పడి ఉన్నాయన్నమాట. సో ఈ పర్వత శ్రేణి 15 నుంచి 50 కిలోమీటర్ల వెడల్పు అండి. ఎంత? 15 నుంచి 50 కిలోమీటర్ల వెడల్పు. అలాగే 600 నుంచి 1500 మీటర్ల ఎత్తుతో హిమాలయ వ్యవస్థలో దక్షిణంగా ఉందండి. గుర్తుపెట్టుకోండి, ఓకేనా? దక్షిణంగా ఉంది. సో వీటిని ఏమంటారంటే హిమాలయ పర్వతపాద ప్రాంతాలు అని అంటారు. Very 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 important. Shivalik కొండలను హిమాలయ పర్వతపాద ప్రాంతాలు అని పిలుస్తారు. తర్వాత హిమాచల్ శివాలిక్ శ్రేణులను వేరు చేస్తూ విచ్ఛిన్న వరుసల్లో సన్నని సమతల భూభాగం గల అనుదైర్ఘ్య లోయలు ఉన్నాయండి. వాటినే డూన్స్ అంటారు. Very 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 important, dunes అంటారు. ఉదాహరణకి డెహ్రాడూన్ ఉత్తరాఖండ్లో ఉంది, కోట్లీ డూన్ జమ్మూ కాశ్మీర్లో ఉంది, ప్లాటీ డూన్ అండి ఉత్తరప్రదేశ్లో ఉంది. ఓకేనా? సో అయితే ఈ శివాలిక్ కొండలనే వీటిని వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలుస్తారండి. ఈ శివాలిక్ కొండల్ని గుర్తుపెట్టుకోండి. అదేంటంటే జమ్మూ కాశ్మీర్లో అండి, జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కొండలు అంటారు. ఓకేనా? జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కొండలు అంటారు. నెక్స్ట్ ఉత్తరాఖండ్ యూకేలో దుద్వా కొండలు అంటారు. ఓకేనా? నెక్స్ట్ నేపాల్ మరియు సిక్కింలోనే, ఎస్ఐ అంటే సిక్కిం అండి. సో చురియా మరియు దాంగ్ కొండలు అని పిలుస్తారనమాట. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్ అండి, డాప్లా, అరుణాచల్ ప్రదేశ్లోని డాప్లా కొండలు, మిరికొండలు, ఎబోర్ కొండలు, మిష్మి కొండలు అని పిలుస్తారనమాట. ఓకేనా? నెక్స్ట్ అస్సాం అండి, అస్సాంలోని కచ్చార్ కొండలు అని పిలుస్తారనమాట. ఓకేనా? నెక్స్ట్ పశ్చిమ బెంగాల్ అండి, పీబీ అంటే పశ్చిమ బెంగాల్, పశ్చిమ బెంగాల్ డ్వార్ఫ్ కొండలు అని పిలుస్తారు. సో ఇవండి ఈరోజు శివాలిక్ కొండల గురించి అయితే మనం మూడో భాగం హిమాలయ వ్యవస్థలో మూడో భాగం గురించి అయితే తెలుసుకున్నాం. వెరీ వెరీ ఇంపార్టెంట్, కాంపిటేటివ్ పరంగా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ శివాలిక్ కొండల్ని ఏ రాష్ట్రంలో ఏ ఏ పేర్లతో పిలుస్తారో అని చాలాసార్లు అడిగాడు అనమాట. ప్రతిదీ ఇంపార్టెంట్. రాష్ట్రం గుర్తుపెట్టుకోండి, పేరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రాష్ట్రం గుర్తుపెట్టుకోవాలి, పేర్లు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో మనం నెక్స్ట్ అయితే శివాలిక్ కొండల తర్వాత ఇంకొకటే ఉంది, దాన్ని కంప్లీట్ చేసేద్దాం. ఓకేనా అండి? శివాలిక్ కొండల తర్వాత అది అయిపోతే హిమాలయ వ్యవస్థ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోద్ది ఇండియన్ అదే నైసర్గిక స్వరూపాలను. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ అలా చేస్తూ వెళ్తాను. మీకు కొద్ది కొద్దిగా ఇస్తుంటే మీకు చదవడానికి బాగుంటుంది, రాయడానికి బాగుంటుందని అందుకే చిన్న చిన్నగా మీకు వీడియోలు చేసి పెడుతున్నాను. సో మీకు చదవడానికి రాయడానికి అనుకూలంగానూ ఉండాలి. ఒకసారి మీరు విని రాస్తే మీకు కూడా గుర్తుంటుంది అనమాట. ఓకేనా? మీరు ఫస్ట్ వింటారు, తర్వాత రాస్తారు, తర్వాత చదువుతారు. సో దీనివల్ల మీకు చాలా ఉపయోగం ఉందండి, చాలా చాలా ఉపయోగం ఉంది, బిట్టు పోదు. సో ఎక్కువ కాలం గుర్తుంటుందన్నమాట. ఓకేనా అండి? సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా అండి? Thank you so much.